రేపటి గెలుపుకు సంకేతం ఇచ్చే అడ్డ ఇలా అడ్డ దాన్ని పట్టుకొని వాడేవాడు వాడెవడు వాడు సైకోనా శాడిస్టా మనిష వాడు ఏ పార్టీలో ఉన్నాడు వాడు వాడు ఎవరి అండతో ఆ ధైర్యం చేస్తున్నాడు వాడిని ఎంచుకోవాలి వాడిని కానీ బీ కేర్ఫుల్ కొడక బీ కేర్ఫుల్ మేము మేము శత్రువుతో కొట్లాడతాం శత్రుతో కొట్లాడతాం కానీ కడుపుల కత్తులు పెట్టుకొని కవలు సంస్కృతి మా రక్తం లేదు కొడుకున్నారీ ఇవాళ ఎవడెవడు సోషల్ మీడియాలో పెడుతున్నారో ఏమేమి రెచ్చగొడుతున్నారో ఏమేమి చేస్తున్నారో మొత్తం పైకి పంపించే ప్రయత్నం చేస్తా నేను అనుకుంటున్నా సంస్కారం ఉందని సభ్యత ఉందని ఇట్లాంటి వాటిని అరికడతానని చెప్పి భావిస్తున్నా అరికట్టకపోతే నష్టపోయేది ఎవరో అర్థం చేసుకోండి మీరు నష్టం మాకు కాదు మేము మాకు ఏం తక్కువ ఉంది అసలు మీ మీరు ఎవరు అసలు నీ శక్తి ఏంది నీ యుక్తి ఏంది నీ చరిత్ర ఏంది మా చరిత్ర ఏదిరా రెండు వేల రెండులో వచ్చిన నా జిల్లాకి రెండు వేల రెండులో వచ్చిన నా జిల్లాకి రెండుసార్లు నేను జిల్లా పార్టీ అధ్యక్షులుగా పనిచేసిన నేను రెండుసార్లు జిల్లా మంత్రిగా పనిచేసిన నేను నా నా అడుగుపడని గ్రామాల్లోవు కరీంనగర్ జిల్లాలో ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో నా అడుగుపడని గ్రామాల్లోవు ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో నేను కరీంనగర్లో ఉంటే పొద్దున ఉదయం పొయ్యి ముట్టిస్తే రాత్రి పన్నెండు గంటలకు కూడా ఆ పొయ్యి ఆరిపోయేది కాదు ఒక్క హుజురాబాదు ఒక కమలాపురం వచ్చిన వాళ్ళు కాదు బిడ్డ మొత్తం కరీంనగర్ జిల్లా మొత్తం వచ్చేది పక్క పండున్న జిల్లాలు కూడా అప్పుడప్పుడు వచ్చిపోయేది ఇవాళ మేము నేను రెండుసార్లు ఫార్టీ ఫ్లోర్లో చెప్తున్నా అంటే నాకు తెలమని జిల్లా ఉంటుందా నేను పోని మండలం ఉంటుందా నేను మాట్లాడినటువంటి జాతులు ఉంటాయా మీకు మా చరిత్ర తక్కువ తెలుసుకోడు కా మీకు మీ చరిత్ర మీకు తక్కువ తెలుసు